ఏం నేను గంట అయితే కూర్చోండి నేను మీ జన్మలో ఏ రోజున రెండు ఖరీదు చేసి పెట్టారా పిల్లలకు మధ్యాహ్నం కార్డు పెట్టాలి ఏ రోజున కార్డు పెట్టినారా వీక్లీ ఆరు గుడ్లు ఇవ్వాలా గుడ్లు ఎందుకు పెట్టడం లేదు ఎంత మందికి ఇస్తాను పైదాకా లంచాలు ఎగుతామే అసలు ఏది ఏజ్ డబ్బులు కలుపు ఫోను ఎంత లంచాలు గుంజుతాను అందరి దగ్గర ఏంది ఇప్పుడు నేను పోస్ట్ మెట్రిక్ ఎస్సీ సాయిబాబా టెంపుల్ పక్కన ఉన్న దల్ శాస్త్రంలో నూట డెబ్బై ఐదు గ్రాములు చికెన్ ఇవ్వాల్సింది అరవై ఏడు గ్రాములు ఇస్తున్నారు తూ కర్రీస్ పెట్టాల్సింది ఒక కర్రీ పెడతా ఉన్నారు గాడిదలు దగ్గర వేస్తా ఉన్నావు ఏం చేస్తావమ్మా ఎంత డబ్బులు తీసుకోతానో ఈ నుంచి నువ్వు కడుపు కన్నం తింటానో ఇంకేమన్నా తింటానో అవును ఏం చేయకుండా అబ్జర్వేషన్ నీ అబ్జర్వేషన్ ఏం చేస్తా ఏంది నీ అబ్జర్వేషన్ మూడు గుడ్లు ఇస్తా ఉన్నారు పొద్దున్న పాలు ఇవ్వడం లేదు మధ్యాహ్నం కార్డు ఇవ్వడం లేదు రెండు కర్రీస్ పెట్టాల్సింది ఒక కర్రీ పెడుతున్నారు ఇవన్నీ ఎవరు మీ తాత చూస్తారామా నువ్వు కదా చూసేది పైనుండి ఎవరు మొత్తం డిస్టిక్ అంతా ఇట్లే ఉన్నట్టుంది ఉంది దోచుకుంటా అన్నారు పిల్లలు కడుపులు కొట్టి సస్పెన్షన్ వస్తుంది సాయంత్రానికి గుండె రెడీగా నువ్వు సారీ నాకెందుకు నేను వచ్చినప్పుడు నువ్వేంది నాకు సారి చెప్పేది ఎవరు వంట వంట మంచి ఎవరు మీరేనా చికెన్ వచ్చిందా ఏంది ఎప్పుడు చేస్తారు పన్నెండు అయింది అదేంటది ఎంతమంది ఉన్నారు వంట వాళ్ళు ముగ్గురు ఉన్నారా పన్నెండు అయింది కదా ఇంకా చికెన్ లేకపోవడం ఏంది అన్నం పెట్టలేదు చికెన్ పెట్టలేదు ఉందా తేలేదు అంటామే ఏమ్మా తేలేదంటావు ఇదే చేసేది వాళ్ళు నార్మల్స్కా అది కోళ్ళు రాలే కుక్కలు రాలే అనుకుంటారు ఎంత అదే మూడు కేలు ఉంటుంది ఎదురు నాలుగు కేలు ఉంటుందా ఐదు కేజీలు ఉంటుందా బాగా పోతా నేర్చుకుంటు పోతావు పురుగులు పొడి దయ్యం దానివర్మ ఏమంటా మధ్యాహ్నం పూట నీళ్ళు నీళ్ళు మధ్య కొట్ట చికెన్ రెండు మొక్కలు ఉంటాయంట ఇప్పుడు సరే వెళ్తే ఇంకేమి ఉండదంట అదే ఐదు కిలోలు చికెన్ ఇంకా తెస్తారండ కోళ్ళు చెప్తా బాగున్నారా చికెన్ ఎన్ని పీసులు ఇస్తారు త్రీ పీసెసా సమ్టైమ్స్ టూ ఎగ్స్ త్రీ ఇస్తారా వారానికి మెనూ బోర్డు ఉంది ఊరికే అది చూపడాలికనా మిల్క్ ఇస్తున్నారు మార్నింగ్ టూ కర్రీస్ ఇస్తున్నారు ఆఫ్టర్నూన్ ఒకటే కర్రీ నైట్ ఒకటే కర్రీ నైట్ ఫ్రూట్ ఇస్తున్నారా ఒక్కొక్కసారి ఇస్తారా ఒక్కొక్క అప్పుడప్పుడు ఇస్తారా అప్పుడప్పుడు ఇవ్వరు ఇంకా స్నాక్స్ ఈవినింగ్ ఇవ్వరా అప్పుడప్పుడు ఇస్తారు మధ్యాహ్నం కర్డ్ ఇస్తున్నారా బటర్ మిల్కా ఏం లేదా డబ్బాలు తీసుకెళ్తారా మీరు డబ్బాలు తీసుకెళ్తారా బాక్సెస్ మార్నింగ్ ఎన్నింటికి వెళ్తారు మీరు సెవెన్ థర్టీ కల్లా బ్రేక్ఫాస్ట్ చేసి తీసుకెళ్తారా ఒక బాక్స్లో ఒక కర్రీ పప్పు చేస్తారా ఏదైనా డిడి గారికి ఫోన్ కొట్టు నమస్తే సార్ నమస్తే అండి నేను ఈ గాజువాకలో సాయిబాబా టెంపుల్ దగ్గర ఉండే పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో ఉన్నాను ఏంటండి ఏంది చానా మెను డివైడ్ చేస్తా ఉన్నారు కంప్లీట్ గా అన్ని ఇట్లే ఉన్నాయా ఏందండి అన్ని ఇలాగే ఉన్నాయా ఏంది అసలు గాజువాక దగ్గర పోస్ట్ మెట్రిక్ గర్ల్స్ బీసీ వెల్ఫేర్ కదా నేను అడిగేది మీరు మీరు సోషల్ వెల్ఫేర్ కదా నాకు చదువు వస్తుందబ్బా నేను సోషల్ వెల్ఫేర్ కి వెళ్తాను వెళ్ళినప్పుడే మీకు కాల్ చేస్తాను బీసీ వెల్ఫేర్ కి వెళ్తే బీసీ వెల్ఫేర్ డీటీకి ఫోన్ చేస్తాను అంటే నాకు నాకు తెలివి ఉంది కదా బా నేను నేను చదువుకున్నా కదా నాకు తెలుసు కదా ఎస్సీ ఏది బీసీ ఏది మీ మీరు ఒక జిల్లాకు నేను ఇరవై ఆరు జిల్లాలకు స్వామి మా డీటెయిల్స్ కానీ నేను అడిగేది నేను అడిగేదానికి మీరు వినండి ఫస్ట్ ఇక్కడ ప్రాబ్లమ్స్ పిల్లలు మీరు ఎప్పుడన్నా వచ్చి పిల్లలతో మాట్లాడారండి ఎక్కడన్నా నేను మొన్న ఒక వన్ వీక్ బ్యాకే వచ్చాను సార్ అక్కడికి వన్ వీక్ బ్యాక్ పిల్లలతో మాట్లాడారా పర్సనల్ మాట్లాడి మాట్లాడి అన్ని బాగా వస్తున్నాయి అని చెప్పారు ఈవినింగ్ వాళ్ళంతా ఉన్న టైంలోనే మాట్లాడని బాగుంది అన్న తర్వాత వాళ్ళ హెల్త్ అన్ని కూడా డీటెయిల్స్ డిస్కస్ చేశాను సార్ మొన్న వన్ వీక్ బ్యాక్ నేను ఫుడ్ విషయాలు మాట్లాడుతున్నాను ఆహా సార్ ఆహా సార్ వాళ్ళకు త్రీ ఎక్స్ ఇస్తున్నారు వారానికి చికెన్ డెబ్బై మూడు మంది ఉంటే ఐదు కేజీలు తెప్పించారు ఎంత పెట్టాలండి చికెన్ వీళ్ళకు ఫిఫ్టీ గ్రామ్స్ పెట్టాం రోజుకు ఫిఫ్టీ కదా చిన్నవాళ్ళకి ఫార్టీ ఫైవ్ అండి ఈ డిగ్రీ పిల్లలకు ఫిఫ్టీ గ్రామ్స్ రోజు అంటే వారానికి ఎంత అవుతుంది సార్ నేను చెప్పేది వినండి మీరేమి మీకు తెలుసా లేదా అసలు ఇప్పుడు రోజుకు యాభై గ్రాములు చికెన్ ఇవ్వాలి పర్ క్యాపిటా ఏడు రోజులకి ఎంత అవుతుంది త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అవుతుంది త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ డివైడెడ్ బై టూ రెండు సార్లు ఇస్తాం కాబట్టి అయింది వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అయింది సార్ మీరు ఏంది ఫిఫ్టీ గ్రామ్స్ అంటారు ఏంది సరే కరెక్ట్ అప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఇవ్వాలి కదా సరే ఒక అట్లీస్ట్ వన్ టెన్ వన్ ట్వంటీ ఇవ్వాలి కదా ఇక్కడ డెబ్బై మూడు మంది అంటే ఐదు కేజీలు తెప్పించారు చికెన్ నూట డెబ్బై ఐదు గ్రాములు ఇవ్వాల్సింది అరవై ఏడు గ్రాములు తెప్పించారు ఒక పిల్లోలకు ఏందండి ఇది ఏంది అసలు నేను వస్తే రెక్టిఫై చేసేది కదా సార్ మీరు వచ్చి ఏం చేస్తున్నారు మీ ఇక్కడ ఏ ఏఎస్ డబ్ల్యూ ఏఎస్సి డబ్ల్యూ ఏఎస్ డబ్ల్యూ ఏ ఇక్కడ ఉండే హాస్టల్ వార్డను వీళ్ళిద్దరికి సస్పెన్షన్ రికమెండ్ చేయండి మరి ఒక్క కర్రీ పెట్టడం ఏందండి రెండు కర్రీస్ మెను బోర్డు మెను బోర్డు ఎందుకంటే చూపడానికి ఉండేది కాదు కదండి రెండు కర్రీస్ చేయాలి ఆఫ్టర్నూన్ ఈవినింగ్ రెండు కర్రీస్ చేయాలి ఏ రోజు కూడా రెండు కర్రీస్ చేసిన దాఖలా లేవు ఈ హాస్టల్లో ఒక కర్రీ చేస్తారు ఏదో ఒకటి పప్పు లేకపోతే ఆ కూరగాయలతో ఏదైనా ఒక కర్రీ పాలు పాలు ఇవ్వట్లేదు ఇంతవరకు పాలు ఇవ్వలేదు ఇక్కడ మీరు ఏం చూసారు సార్ వారం క్రితం వచ్చి నాకు రేపు మార్నింగ్ రండి మీ ఏబిసి డబ్ల్యూలు ఈ నాలుగు ఈ విశాఖపట్నం నుండి ఏఎస్ డబ్ల్యూలు అందరు మార్నింగ్ హరిత గెస్ట్ హౌస్ లో ఉన్నాను నేను రేపు నైన్ ఓ క్లాక్ రండి మార్నింగ్ చూడండి ఏం దితే వీళ్ళకి జేసీ గారికి పెట్టండి వీళ్ళకి ఏబిసి డబల్యూ ఏఎస్ డబ్ల్యూ మీ హాస్టల్ వాటర్ ఇద్దరిని సస్పెన్షన్ రికమెండ్ చేయండి బికాస్ ఆఫ్ నేను చెప్పినవి పాలు ఇవ్వట్లేదు మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఒక కర్రీ ఇస్తున్నారు నైట్ ఒక కర్రీ ఇస్తున్నారు చికెన్ జస్ట్ సిక్స్టీ సెవెన్ గ్రామ్స్ ఈచ్ స్టూడెంట్ ఇస్తా ఉన్నారు వీక్లీ త్రీ ఎగ్స్ ఇస్తా ఉన్నారు ఈవినింగ్ స్నాక్స్ ఇంతవరకు ఇచ్చిన దాఖలా లేవు పిల్లలతో మాట్లాడి నేను చాలా క్లియర్ చెప్తున్నాను మధ్యాహ్నం కార్డ్ ఇవ్వాలా ఇవ్వట్లేదు ఇవ్వండి సమస్యలు ఇవన్నీ రాసుకోండి మీరు రాసుకోని గా సస్పెన్షన్ రికమెండ్ చేయండి జేసీ గారితో మాట్లాడతాను వాడు సార్ టిఫిన్స్ బాగా ఉంటున్నాయా టిఫిన్స్ అన్నా ఏదో గడ్డియా గడ్డి ఉన్నట్టు ఎందుకు మీరు అడగడం లే పెద్ద పిల్లలు మీరు అడగచ్చు కదా మేడం మెను ఉంది కదా మెను ఎందుకు డివైడ్ చేస్తున్నారు చికెన్ మీకు ఎంత ఇవ్వాలి తెలుసా వన్ వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్ ఇప్పుడు విన్నారా వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఇవ్వాలా అంటే ఆరు మందికి ఒక కిలో ఇవ్వాలా మీకు ఇప్పుడు తెచ్చి చికెన్ ఎంత తెలుసా అరవై ఏడు గ్రాములు ఒక్కొక్కరికి నూట డెబ్బై ఐదు గ్రాములు గాను అరవై ఏడు గ్రాములు పెడుతున్నారు ఎంత పెట్టాలో తెలుసా వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ పెట్టాలి బాయిల్డిగ్లో ఆరు ఇవ్వాలా వారానికి మీకు మూడు ఇస్తా ఉన్నారు టూ కర్రీస్ పెట్టాలి మధ్యాహ్నం ఈవినింగ్ టూ కర్రీస్ పెట్టాలి ఎందుకు మీరు అడగడం లేదు గట్టిగా అన్న అప్పుడప్పుడు అన్న నేను చెప్పేది సరే ఒకరో ఇప్పుడు ఈవినింగ్ ఇప్పుడు మార్నింగ్ అంటే హరీ ఉంటుంది సరే ఒక కర్రీ చేసి పెట్టినారంటే సరే ఎట్లా ఒకటి అడ్ చేస్తారు నైట్కి వచ్చినప్పుడైనా టూ కర్రీస్ చేస్తే మంచిగా తిని బాగా హ్యాపీగా ఉండొచ్చు కదా పూరి పెట్టారా ఈరోజు ఎన్ని పూరీలు రెండు సరిపోతాయా బాయిల్ కంటిన్యూ బయల్ డెక్ తింటారా కర్రీ లేదు కదా మనకు బయలుడెగ్ రోజు బయల్ ఎగ్గే కదా జివోఎం నెంబర్ రేట్లో ఏముంది ఇక దాంట్లో మెను మెనూలు ఏమున్నాయి బయల్ అన్న డైలీ రోజు రోజు బయల్ డగ్గే ఉంది ఇంకా కర్రీ ఎందుకు కర్రీ చేస్తా ఉన్నారు బాయిల్డ్ ఎగ్ పెట్టు కదా ఏదో వార్డన్ ఎర్రయా అయ్యో ఫోన్ చేయండియా ఏ వార్డన్ వస్తే అని మాట్లాడచ్చు వస్తానని చెప్పి స్విచ్ ఆఫ్ చేసి వస్తానని చెప్పి స్విచ్ ఆఫ్ చేసినా ఫోను ఇడ్లీ టూ టైమ్స్ కదా అంటే ఏమైనా ఇడ్లీ తీపిచ్చేయాలా ఎక్కువ క్వాంటిటీ పెంచాలా రైసు కిచిడీ ఫ్రైడే జీరా రైస్ ఒకటి ఉంది మార్నింగ్ టిఫిన్తో కర్రీ రోజు ఒకరోజు పూరి ఒకరోజు ఇడ్లీ ఒకరోజు జీరా రైస్ ఒకరోజు కిచిడి వస్తుంది నేను చెప్పేది ముస్తాబు కిట్లో ఇంకో కిట్లో మిగతా రోజులలో మీరు దయవించి అర్థం చేసుకోండి పిల్లలు ఎనిమిది గల వెళ్ళిపోతారు సాయంత్రము వచ్చేది ఐదుకు ఆ టైం అంతా మీరు ఎన్నేం చూసుకోవచ్చు ఒక్క ఆదివారం మీరు ఖచ్చితంగా ఇక్కడ ప్రజెన్స్ ఉండాలి అన్ని చేపిస్తూ ఉన్నారులేమ్మా మీ కథ అంతా ఉందిలే చాలా ఉందిలే కానీ ఎన్ని ఇవ్వాలండి వారానికి ఎన్ని ఇస్తున్నారు మూడు ఇస్తున్నారు సరే ఓకే వదిలేండి మార్నింగ్ మిల్క్ ఇస్తున్నారా టీ అసలు మిల్క్ ఏం లేదు టీ లేదు మిల్క్ లేదు లేదు మీరు ఊరికి అబద్ధాలు చెప్తే అట్లా అది కాదు మీకు వంట వాళ్ళకు శాలరీస్ ఇవ్వట్లేదు ప్రభుత్వం మీరు మెనూలో అడ్జస్ట్ చేస్తున్నారు గుడ్ కొంచెం మేనేజ్ చేయండి నో ప్రాబ్లం కానీ అరవై ఏడు గ్రాములు చికెన్ ఏందమ్మా నూట నేను ఇప్పుడు తూకం వేసిన ఐదు కేజీలు ఉంది అంటే పన్నెండు రెండు ముక్కలు మీరు పెట్టేది లేదు పిల్లలు ఎంత మా వీటి వాళ్ళ పిల్లలు మీ పిల్లలుగా వాళ్ళు అడిగే మాట్లాడేదమ్మా ఏం గంట అయితే ఇక్కడ కూర్చోను నేను గంట అయిందమ్మా నేను కూర్చోని ఇక్కడ ఏందనుకుంటా ఉన్నారు ఎన్ని కర్రీస్ పెట్టాలా మధ్యాహ్నము టూ కర్రీస్ చేయాలా సాయంత్రం ఎన్ని కర్రీస్ చేయాలా మీ జన్మలో ఏ రోజున రెండు కర్రీస్ చేసి పెట్టారా పిల్లలకు మధ్యాహ్నం కార్డు పెట్టాలి ఏ రోజున్నా కార్డు పెట్టినారా వీక్లీ ఆరు గుడ్లు ఇవ్వాలా గుడ్లు ఎందుకు పెట్టడం లేదు చికెన్ వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఇవ్వాలా సిక్స్టీ సెవెన్ గ్రామ్స్ ఉంది ఫైవ్ కిలోస్ ఉందా రెండు పీసెస్ ఇస్తా ఉన్నారంటే మీరు అరవై ఐదు గ్రాములు పెడుతున్నట్టే లెక్క కాదమ్మా కొంచెంలో కొంచెం సరే నేను హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నా అట్లీస్ట్ ఒక ఎనిమిది కేజీలైనా పడేయచ్చు కదా పేద పిల్లలే ఎస్సీ పిల్లలే ఏం తల్లి ఏం ఏమి ఏమి ఎత్తకపోదామని ఉండవు నువ్వు లేదా ఆడా ఐదు కేజీలు తెచ్చారు ఒక మళ్ళా తెస్తారు సాయంత్రం తెస్తారు వండినాక తెస్తారు పిల్లలు చెప్పినట్టు ఏదో బలపాలు పోయినాయి పెన్సిల్లు పోయినాయి రబ్బర్లు పోయినాయి కొట్లాడుకుంటారు చూడు అట్టుంది నువ్వు చెప్పేది ఓ సస్పెండ్ అవుతావులే సాయంత్రం కల్లా మీ డీడీకి చెప్పాను ఏం చేయాలైతే ఏం చెప్పు ఏందమ్మా రెండు పూరీలు ఏ అంత చిన్నవి నాలుగు ఇడ్లీలు అంత ఇడ్లీలు ఏమైతే వాళ్ళకు చదువుకునే పిల్లలు పెద్ద పిల్లలు ఆకలితో ఉంటారు ఏమమ్మా ఏం యావే తగ్గదామని ఉన్నారు మీరు ఏం సంపాదిద్దామని ఉన్నారు ఎంతమందికి ఇస్తాను పైదాకలు అంచాలు చెప్పండి ఇదంతా మేనేజ్ చేయడానికి అవుతామే అసలు ఏఎస్డబ్ల్యూ ఎవరు అసలు తెలివిందే ఏది ఏఎస్డబ్ల్యూ కలుపు ఫోను మూడు ఎక్స్ పెట్టేది అది ఖరీ చేస్తున్నారు మీరు ఇంక వేరే కర్రీ చేయకుండా బయలు ఎక్స్ ఉండే మా బయోటిక్స్ ఇవ్వండి ఇవన్నీ కాదు మీరు ఎందుకు మీరు మీ మెను ఎందుకు డివైడ్ అవుతా ఉంది మెను డివైట్ అయితే యూఆర్ సస్పెండెడ్ అంతే కదా మెను డివైట్ చేస్తున్నాను నూటికి నూరు శాతం ఈవినింగ్ టూ కరీజ్ చేయాలా మార్నింగ్ మిల్క్ ఇవ్వాలా ఆఫ్టర్నూన్ కర్డ్ ఇవ్వాలా నైట్ ఫ్రూట్ ఇవ్వాలా ఇది మన సిస్టమ్ ఎందుకు ఆ బోర్డు పనిలేకనా చెప్పండి అమ్మా మీరు చెప్పండి బోర్డు ఎందుకు మెను బోర్డు చూపడాలుగా సోక్క అందానిక దేనికి ఫాలో అయ్యాడవుతాలో మనం అవుతా ఉంటే కదా అవుతా ఉంటే దానికి సార్థకత ఆ బోటుకు మనం ఫాలో అయితే ఆ కదా సరే ఎప్పుడన్నా ఒకసారి అంటే సరే పొద్దున్న పిల్లలు పోతారు కాబట్టి రెండు ఖరీజ్ చేయడం కష్టం ఈవినింగ్ అన్న రెండు ఖరీజ్ చేసి పెడితే ఏదో సాయంత్రం పాప వచ్చి ఏదో తింటారు కదా ఆకలితో ఉంటారు కదమ్మా పిల్లలు ఏమి తల్లి నువ్వు ఏం ఎంత లంచాలు గుంజుతాను అందరి దగ్గర ఏంది ఇప్పుడు నేను పోస్ట్ మెట్రిక్ ఎస్సీ సాయిబాబా టెంపుల్ పక్కన ఉన్నా దల్ శాస్త్రంలో మూడు ఎక్స్ ఇస్తున్నారు వారానికి మధ్యాహ్నం కార్డు ఇవ్వడం లేదు పొద్దున పాలు ఇవ్వడం లేదు నూట డెబ్బై ఐదు గ్రాములు చికెన్ ఇవ్వాల్సింది అరవై ఏడు గ్రాములు ఇస్తున్నారు టూ కర్రీస్ పెట్టాల్సింది ఒక కర్రీ పెడతా ఉన్నారు గాడిద వేస్తావు ఏం చేస్తా మా సస్పెన్షన్ వస్తుంది సాయంత్రానికి గుండు రెడీగా నువ్వు ఎంత డబ్బులు తీసుకోతావునా కడుపు కన్నం తింటానా ఇంకేమన్నా తింటానో అను ఏం చేయకుండా ఏం చేస్తాను అబ్జర్వేషను నీ అబ్జర్వేషన్ ఏంది అసలా ఏంది నీ అబ్జర్వేషన్ మూడు గుడ్లు ఇస్తా ఉన్నారు పొద్దున్న పాలు ఇవ్వడం లేదు మధ్యాహ్నం కౌడి ఇవ్వడం లేదు రెండు కర్రీస్ పెట్టాల్సింది ఒక కర్రీ పెడుతున్నారు ఇవన్నీ ఎవరు మీ తాత చూస్తారా అమ్మా నువ్వు కదా చూసేది పైనుండి లోన్ మూసుకోమ్మా పిల్లలు చెప్పట్లేదు ఏదో సంటి పిల్లలు చెప్పినట్టు చెప్తా ఉన్నావు పోతావు పురుగులు పడి మీరు ఎందుకు నువ్వు ఉండేది ఎన్ని హాస్టల్స్ ఉన్నాయి మీకు పది ఉంటాయా పదహైదు ఉంటాయా అన్ని హాస్టల్స్ చూసుకోవడం చేత కదా సిగ్గుండాలమ్మా పని చేసినప్పటికీ దూకి దూకండి ఆడన్న పోయి మొత్తం డిస్టిక్ అంతా ఇట్లే ఉన్నట్టుంది ఉంది దోచుకుంటా అంటారు పిల్లలు కడుపులు కొట్టి పేద పిల్లలు అమ్మా ఇరిగే పిల్లలు ఏం న్యాయమమ్మా వాడని లేదు ఇడ ఆదివారం మిగతా రోజులలో ఎట్టా హ్యాపీ ఎంజాయ్ పొద్దున్న వాళ్ళు ఎనిమిది పోతే సాయంత్రం ఇది దాకా దిక్కులేదు ఆదివారం పుట్టాన వాడని ఇక్కడ ప్రెజెన్సీ లేకుండా ఏదో గుమ్మాలు తెచ్చుకోవాలా కిట్లు తెచ్చుకోవాలా ఏందో చెప్తా ఉన్నారు ఏమి ఏమి అబ్జర్వేషన్ అమ్మా ఇది ఎంత డీడీకి ఇస్తా ఉన్నావు నువ్వు ఇటు నుంచి తీసుకుపోయి నువ్వెంత తీసుకుంటావున్నావు ఈ ఆస్తుల నుంచి పిల్లలు కడుపు నిండి అసలు సరిపోవట్లేదు నాలుగు చిన్న ఇడ్లీలు పెడతా ఉన్నారు వాళ్ళ మెను ప్రకారం వాళ్ళ క్వాంటిటీస్ ప్రకారం ఆ ఫార్టీ టూ క్వాంటిటీస్ ఉన్నాయి జీఓఎంఎస్ నెంబర్ ఎయిట్ అది ఫాలో అయ్యే చేత కదా ఎందుకమ్మా బతకడం మనం సరిగ్గా పెట్టండి అమ్మా మీరు వాళ్ళకి నెంబర్ ఇచ్చిపోయాం మేము ఆ క్వాంటిటీస్ ఆ మెను బోర్డు ఫాలో కాలేదంటే పోతావు నీకు సాయంత్రం మేమో మెమో వస్తుంది లేకపోతే సస్పెన్షన్ వస్తుంది రేపటికి సారీ నాకెందుకు నేను వచ్చినప్పుడు నువ్వేది నాకు సారి చెప్పేది